ప్రయత్నిద్దాం. నమస్తే.
నమస్తే అండి.
గౌరవ్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నారు. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. సూపర్ తెలుగు అండి. బిగ్ బాస్లో ఏమైంది మీకు తెలుగు?
స్టార్టింగ్ నుంచి కొంచెం స్టార్టింగ్ ఇప్పుడు చాలా కెమెరా ఉన్నది, సో గాట్ కాన్షియస్.
కాన్షియస్లో ఉన్నారు.
స్టార్టింగ్ నుంచి. బట్ సెకండ్ డే తర్వాత ఓకే, పర్లేదు నేను చెప్తా.
ఓకే. అంటే చాలా మందికి ప్రతి ఆర్టిస్ట్ కానివ్వండి, కామనర్స్ కానివ్వండి, బిగ్ బాస్ అనేది ఒక ఎయిమ్ లా పెట్టుకున్నారు. అంటే అప్పట్లో మా డాడీ వాళ్ళు గవర్నమెంట్ జాబ్ ఎలా కొట్టాలని ఒక ఎయిమ్ ఉంటుందో, ఇప్పుడు ప్రతి ఒక్క యూత్ కి బిగ్ బాస్ లో వెళ్ళాలి, బిగ్ బాస్ లో పార్టిసిపేట్ చేయాలని. బిగ్ బాస్ మీకు ఆఫర్ వచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
I was feeling really great. Like I was blessed because Telugu audience always gave me opportunity. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి సీరియల్, దాని తర్వాత బిగ్ బాస్, సో చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది. ఓకే.
బట్ మైండ్లో చాలా క్వశ్చన్ ఉంది కి ఎలా ప్లే చేశారు, because Telugu సరిగ్గా రాలేదు.
అవును.
Because starting నుంచి నాకు మొత్తం అర్థమవుతుంది, బట్ మాట్లాడితే కొంచెం ప్రాబ్లంగా ఉంది. సో I was like ఎలా, because fighting టైంలో వర్డ్స్ సరిగ్గా రాలేదు, ఆ టైంలో ఏం చేస్తా, బట్ బాగాలేదు యాక్చువల్లీ జర్నీ గురించి.
ఓకే. కానీ మీరు కన్నడనా, హిందీయా, తెలుగా అసలు ఏం అర్థం కాదు. ఎందుకంటే తెలుగులో కనిపిస్తారు మీరు, హిందీలో కనిపిస్తారు, తమిళ్, కన్నడలో కూడా కనిపిస్తుంటారు. ఏ లాంగ్వేజ్ అసలు actually Gaurav గారి ఏ language?
I'm <laughs> all rounder. So basically నా I born in Ayodhya, Ram Mandir.
oh! Super.
So dad ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ లో ఉంది. సో ఎవ్రీ 2-3 ఇయర్స్ లో shifting to next next city. So Ayodhya నుంచి Assam, then Jammu, then finally from last 20 years లో బెంగళూరు.
కానీ ఒక మంచి ప్లేస్ లో మీరు బర్త్ ఇచ్చారండి అయోధ్య.
<laughs>
ఎందుకంటే అయోధ్య రామ మందిర్ నుంచి మన అయోధ్య అంటే చాలా
జస్ట్ పక్కనే, జస్ట్ 2 కిలోమీటర్ నా ఇంట్లో.
Okay.
So last 20 years Bengaluru. So I'm like more, I'm not a North Indian, I'm a proper South Indian, because నా 70-80% లైఫ్ నేను ఇప్పుడు బెంగళూరు I was settled.
ఓకే. కానీ బెంగళూరు అయినా కూడా తెలుగులో మాత్రం మీరు గౌరవ్ గారు అంటే గుర్తుపట్టని వాళ్ళు లేరు. అలాంటి సీరియల్స్ చేస్తున్నారు మీరు. లాహిరి లాహిరి సీరియల్ కానివ్వండి, ఎల్ఎల్బి కానివ్వండి, మళ్ళీ కానీ, మళ్ళీ అయితే ఇక ఆసమ్ అది.
మళ్ళీ.
సీరియల్ ఆఫర్స్ ఎలా అంటే చాలా వరకు మీరు చూస్తే హీరో కట్అవుట్ ఉన్నది. మూవీస్కి ఏమైనా ట్రై చేశారా, లేకుంటే సీరియల్స్ మీకు రావడం ఛాన్సెస్ రావడం జరిగిందా?
సీరియల్కి if good story వస్తే నేను పక్కా చేస్తారు.
చేస్తారు. ఓకే.
అండ్ మూవీస్ కూడా సైడ్ బై సైడ్ నేను ట్రై చేస్తారు, because నా స్టార్టింగ్ కెరియర్లో I was a junior artist.
ఓకే. Oh!
I was a junior artist 2016-17.
అచ్చా!
I was a background artist. Jaguar మూవీలో మీడియా రోల్ నేను చేశారు.
Okay.
And I have done waiter role కూడా in movies.
అయ్యో! Okay.
So my journey was like junior artist to friend character, friend character roles. So that is how I was building. So maybe I try for movies as well.
Super అండి.
And serial I won't leave.
అదే.
మంచి ఆఫర్ ఇస్తే నేను పక్కా ట్రై చేస్తాను.
ఓకే. ఫస్ట్ మీరు Biggboss 9లో మనకు వైల్డ్ స్టార్మ్గా రావడం జరిగింది. రావడం క్యాప్టెన్సీ టాస్క్ కూడా జట్పట్ కొట్టేశారు మీరు. అది ఎలా అనిపించింది?
సో స్టార్టింగ్లో నా మైండ్లో ఏమీ ప్లానింగ్ ప్లాటింగ్ లేదు actually.
Okay.
I was like a blank paper. నా మైండ్లో ఏంటి, ఓకే నాకు ప్రాపర్గా తెలుగు రాలేదు, but at least I will perform, I will show everyone. Even language is not a barrier for anyone, because starting నుంచి తెలుగు రాలేదు, but still I have done serial. So in Telugu audience problem, actually language problem లేదు.
లేదు.
Telugu people always accept outsider. So I was very happy being in Bangalore and got an offer in Telugu. So చాలా హ్యాపీగా ఉంది. And so I thought, but I show my other game also. So ఆట కూడా చాలా బాగా ప్లే చేశారు.
okay. కానీ గౌరవ్ గారు చాలా బాగా ఆడారు. అండ్ గొడవ కూడా ఎక్కడి నుంచి తీయాలి అనేది కూడా మీరు చాలా దివ్య నిఖిత గారికి మీకు చాలా గొడవ కిచెన్ దగ్గర పెన్సిల్స్ కడగాలంటే కూడా నేను కడుగుతా ఆగు, నేను తిని చేస్తాను అన్నారు కదా. అలాంటి గౌరవ్ మంచి కంటెంట్ ఇచ్చే టైంలో మీరు బయట ఉన్నారు, ఎలా ఫీల్ అయ్యారు అసలు బయటికి వచ్చారంటే?
<laughs> It was my mistake somewhere, because నేను always talking to camera. So what outsider, like what fans నాకు ఏం చెప్పారు, you should talk to them directly. So that was the mistake I have done. I should talk to them directly.
అసలు బిగ్ బాస్ పడుకుంటే కూడా మీ మాటకు లేచే వాళ్ళేమో, అందుకోసం ఎలిమినేట్ అయినట్టు.
<laughs> But it was a really good experience in Bigg Boss.
Experience.
35 days, but మంచి
అంటే 35 days no phone, మన వాళ్ళు ఎవరు ఉండరు, Different different mentalities పైన mind sets తోని.
no fun. I was not missing my family.
Okay.
Bigg Boss itself become my family.
ఓ
మంచి మంచి ఫుడ్, not protein food అసలు లేదు.
అచ్చా,
ఇప్పుడు ఇంట్లో కూడా డంబల్స్ లేదు. వాళ్ళ వేరే లాంగ్వేజ్ బిగ్ బాస్లో జిమ్ మషీన్స్ ఎవ్రీథింగ్ డంబల్ ఉంది.
అదవును, అవునవును.
బట్ ఈ సీజన్లో తెలీదు, నో డంబల్ నథింగ్. సో ఇమో ఉంది నా, I thought ఇమో మీద ఎంత వెయిట్ నేను లిఫ్ట్ చేస్తా.
ఓకే, అలా అన్నమాట.
సో
ఓకే. ఏ ఫుడ్ అనేది చాలా తక్కువ పెడతారని విన్నాము బిగ్ బాస్ లో, నిజంగా తక్కువ పెడతారండి ఫుడ్?
తక్కువ యాక్చువల్లీ, ఓన్లీ లిమిటెడ్ ఫుడ్ వచ్చింది. అండ్ కుకింగ్ డిపార్ట్మెంట్ చాలా difficult to prepare chapati, because 16 members ఉంది.
okay.
16 into 3 will be 48 chapati prepare చేస్తే చాలా ప్రాబ్లం. సో అందరూ ముందు ఏం చెప్పారు కి okay, will prepare rice, it will be good. బయట after Bigg Boss will completely focus on the diet, but at least once in 2 days will get a chapati.
అవును.
So morning కూడా రైస్, ఆఫ్టర్నూన్ కూడా రైస్, నైట్ కూడా రైస్. బట్ మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ ఉంది, because tasty. Divya, she's a good cook, even Madhuri garu.
Okay.
So
కానీ మీరు ఎంట్రీ అవ్వడము అండ్ ఎవరైతే సెలబ్రిటీస్గా వెళ్ళారో వాళ్ళు కామనర్స్కి వెళ్ళారో వాళ్ళని బయటికి పంపడం ఎలా అనిపించింది? అంటే మనం వెళ్ళేసి వాళ్ళు బయట.
I feel like I'm a commoner, <laughs> because నాకు తెలుగు అసలు రాలేదు.
okay.
ఏం చెప్పారు, ఏం మిస్టేక్ వచ్చింది.
<laughs>
ఈవెన్ స్టేజ్ లో కూడా I was like Nagarjuna గారు ఉంది. సో ఆ టైంలో I was like a commoner, because I don't have any godfather in this industry.
Okay.
I was a junior artist, then I came to Step by step I came to this first serial villain character, then hero character. So I feel like even I'm a commoner.
But Lahiri లాహిరిలో మీరు విలన్ క్యారెక్టర్ చేశారు కదా, అసలు చూస్తే ఎలా వచ్చింది ఆ యాక్టింగ్ అనేది అర్థమైతలేదు. ఇంత cool person Gaurav.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.